మొన్న చేతులమ్మటే కాళ్ళమ్మటే తిరుగుతుండేది. కనకాలు కూడా వచ్చినట్టున్నావు కదా నువ్వు. కనకాల్లో ఇంకొక వారం ఇక్కడ వీళ్ళకి డిఎస్సి వచ్చేసిన వారం ముందు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది రివిజన్ బ్యాచ్ వాళ్ళు కనకాలని గుంటూరు జిల్లాకి. telangana పిల్లల్ని మీరు వెళ్ళిపోండి అమ్మా ఇంకా వారమే కదా ఉంది అని చెప్పంటే మిమ్మల్ని వదిలిపెట్టాం అని చెప్పేసి మళ్ళీ అక్కడ దాకా వచ్చారు. అక్కడ రాగానే పెద్ద భారీ వాన, గాలి వాన వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత ఏమో సరే ఓకే అంటే ఆ తీవ్రత. ఈ సందర్భంలో ఒక అమ్మాయిని గుర్తు చేయాలి. ఒక ఆమె మనం చెప్పినట్టున్నాను, పూర్ణమ్మ అని ఒక అమ్మాయి డిఎస్సి జాబ్ వచ్చిన తర్వాత నెల వరకు ఇంటికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే నేను ఎప్పుడో మీటింగ్లో అన్నానంట, తొలి శాలరీ తీసుకుంది avanigadda వదిలిపెట్టొద్దు అన్నానంట. ఆవిడ జాబ్ వచ్చినా కానీ పక్క జిల్లాకి ప్రయాణం చేసి వచ్చి తొలి శాలరీ తీసుకున్న తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళి లగేజ్ పట్టుకుని స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టిందనమాట అమ్మాయి. ఇలా అంటే ఒక మాటకి ఇచ్చేటటువంటి వాల్యూ అక్కడే ఉండమంట మూలంగానో లేకపోతే ఏదో దానికే పోస్ట్ వచ్చిందని చెప్పేసి అనుకోను, కానీ ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం పోస్ట్ తెప్పించింది అనమాట. అంటే ఆ యాక్యురసీ అంటే ఏం చెప్పాడో అది చేసేద్దాం అనేటటువంటి ఒక విషయం అనమాట. ఓకేనమ్మా, మాట్లాడు, నువ్వు కూడా పరిచయం చేసుకో.
నా పేరు అఖిల అండి.
కొంచెం మిడిల్కి రండి ప్లీజ్, మిడిల్కి రండి. Yeah fine, thank you.
నా పేరు అఖిల అండి. మా ఫాదర్ పేరు నరసింహారావు, మా మదర్ పేరు లక్ష్మి. నేను పెనుబల్లి మండలం, ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చాను. ఇక్కడ ప్రగతిలో Pamarru లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను. ఇవాళ ఇంకొక సిక్స్ డేస్ అయితే సిక్స్ మంత్స్ అవుతుంది. జూలై ట్వంటీ వరకు ఇక్కడే ఉన్నాను. లాస్ట్ అంటే టూ డేస్ ఎగ్జామ్ ముందు వెళ్ళాను. సార్ చెప్పినట్టు telangana వాళ్ళు వెళ్ళిపోమన్నా మళ్ళీ సార్తో ట్రావెల్ చేసి కనగాల వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుకుంటానే చదివాము. నేను ట్వంటీ ట్వంటీ టూ మార్చ్ ట్వెల్త్న ఇక్కడ పీ సిరీస్లో జాయిన్ అయ్యానండి. అక్కడ నుంచి కంటిన్యూస్గా twenty twenty four July twenty వరకు ఇక్కడే ట్రావెల్ అవుతూ ఉన్నాను. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను ఇంటికి వెళ్ళింది చాలా రేర్ అండి. ఓన్లీ ఎగ్జామ్స్ ఉంటేనే, అవేనా important exams TET three times జరిగింది కదా, అవి ap టెట్ మిగతా ఎగ్జామ్స్ కోసమే వెళ్ళాను. ఒక టూ త్రీ టైమ్స్ ఏమో ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళాను. కానీ ఇక వేరే వాటికి ఫంక్షన్స్ అవన్నీ చాలా మిస్ చేశాను.
ఎందుకంటే రీచ్ అవ్వాలి అని ఒక గోల్తోనే ఇక్కడ ఉన్నామండి. నేను మా కజిన్ ఇద్దరం కలిసి వచ్చాము, ఇద్దరం కలిసే చదువుకున్నాం, ఇద్దరం కలిసే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాం. సో కలిసే ఉన్నాం కాబట్టి ఇద్దరికి ఖమ్మంలో డిస్ట్రిక్ట్ థర్డ్ ర్యాంక్, నాకైతే మా కజిన్కి ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. అందరూ ఇక్కడ సార్స్ అందరూ జెండా పక్షులు అంటారు కాబట్టి ఆ దేవుడే త్రీ ఫోర్ ర్యాంక్స్ మాకు ఇప్పించారు. Two and half years two years బాగానే చదువుకున్నాను. ఆ, ఏ ప్రాబ్లం లేకుండా సార్ మోటివేషన్తోనే ఇక్కడ ఉండి ఆ, ప్రశాంతంగా ఉన్నాను. లాస్ట్ వన్ మంత్ ఏమైందో తెలీదు, ఆ టెన్షన్కి బాగా టెన్షన్ పడిపోయి నైట్ నిద్ర ఉండేది కాదు. ఒక బాగా ఒక ఫిఫ్టీన్ డేస్ సఫర్ అయ్యాక సార్ దగ్గరకు వస్తే మోటివేట్ చేశారు, పర్సనల్గా కూడా మాట్లాడారు. ఆ, కొంచెం తర్వాత కొంచెం పీస్ఫుల్నెస్ వచ్చింది. కానీ నాకు ఆ వన్ మంత్ ప్రిపేర్ అయిన సాటిస్ఫాక్షన్ లేదు, ఆ భయంతోనే ఎగ్జామ్కి వెళ్ళాను. ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. నేను ఇక్కడ రావడానికి మెయిన్ కారణం మా మామయ్య. తను ఇక్కడ avanigaddaలోనే ఉన్న ఆ, జాబ్ తెచ్చుకున్నారు ఎప్పుడు. సో తన సపోర్ట్తోనే టీటీసీ చేశాను. తన ఇంటర్లో నేను డిప్లొమా చేయాలా ఏ చేయాలనే డైలమాలో ఉన్నప్పుడు నువ్వు టీటీసీ చేసేయి, నేను avanigadda pragathiki పంపించేస్తాను, తర్వాత ఏదైతే అది అవుతుంది అని ఆ, ఆయన అన్నారు. ఆయన అన్న మాటతోనే ఆయన జాయిన్ చేశారు. ఆ, తన సపోర్ట్తోనే టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఉన్నాను. సో నా నేను స్పెషల్ thanks మా మామయ్యకి చెప్తాను, నెక్స్ట్ సార్కి చెప్తాను. నన్ను చాలా వన్ మంత్లో చాలా షివర్ అంటే టెన్షన్ ఫీల్ అయినందుకు సార్ బాగా సపోర్ట్ ఇచ్చారు నాకు. తర్వాత మాట్లాడక కూడా మళ్ళీ తగ్గిందా ఆ, అలా అవ్వడం అని కూడా మాట్లాడారు. నెక్స్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ వన్ మంత్ బాగా టెన్షన్ ఫీల్ అయ్యాను. తర్వాత ఏదైతే అదైంది, తర్వాత ఇంకా మనకి ఏజ్ చాలా తక్కువ కదా, తర్వాత చూసుకుందాంలే, వేరే జాబ్స్కైనా ప్రిపేర్ అవ్వచ్చు అని ఎగ్జామ్ మాత్రం చాలా టెన్షన్ ఫ్రీగా మా రాశానండి. చాలా టెన్షన్ ఫ్రీగా ఫ్రీగా వెళ్ళాను, ఫ్రీగా రాశాను. సో అందుకే స్కోర్ మంచిగా వచ్చిందని అనుకుంటున్నాను. ప్లస్ మీకు ఇంకోటి ఏం చెప్తానంటే ఓన్లీ డిఎస్సి మీద కూర్చోకుండా సార్ ఇంకా వేరే వేరే కూడా అంటే గ్రూప్స్ కోసం బ్యాచ్ స్టార్ట్ చేస్తారు కదా, వాటిలో కూడా ఇంట్రెస్ట్ జాయిన్ అవ్వండి. ప్లస్ నేను ఇంటర్న్షిప్లో జాయిన్ అవుదామని అనుకున్నాను, కానీ మాకు అప్పుడు రివిజన్ అవ్వలేదు. సో ఓన్లీ మాకు ఏదైతే తక్కువ అంటే మంచిగా అనిపించలేదో ఆ వాటిలోనే స్పెషల్గా తీసుకున్నాము, మెథడ్స్ వరకు తీసుకున్నాము. ప్లస్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు గ్రూప్స్కి సంబంధం లేదండి, నేను డిగ్రీ చేయలేదు, కానీ సార్ వాళ్ళు కోర్ట్ ఎగ్జామ్స్ పడ్డాయని బ్యాచ్ స్టార్ట్ చేశారు. ఫోర్స్ఫుల్గానే జాయిన్ అయ్యాను. దాంట్లో ఒక టూ అండ్ టూ మంత్స్ చెప్పారు గ్రూప్స్ వరకు, అంటే కోర్ట్ ఎగ్జామ్ వరకు. దాంట్లో ఒక ఒక క్వశ్చన్ చెప్పారండి. అది అప్పుడే కోడ్ పెట్ కోడ్స్ పెట్టుకుంటాం కదా మనం చదువుకునేటప్పుడు, అది మేము డిస్కస్ చేస్తే కోడ్ పెట్టుకున్నాం అనమాట. ఆ క్వశ్చన్ అంటే తర్వాత నేను ఇక ప్రిపేర్ అవ్వలేదు ఆ కోచింగ్ తర్వాత. తర్వాత ఆ క్వశ్చన్ నాకు డిఎస్సిలో కనపడిందండి.
అబ్బా నేను ఫీల్ అయినందుకు, అంటే టూ మంత్స్ వేస్ట్ చేసి ఫీల్ అయినందుకు ఆ క్వశ్చన్ కనపడేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఆ టూ మంత్స్ వేస్ట్ చేయలేదు, ఓకే ఒక పాయింట్ ఫైవ్ కూడా మనకి ఇంపార్టెంట్ కదా. సో ఆ టూ మంత్స్ కూడా నేను వేస్ట్ చేయకుండా ఆ కోచింగ్ తీసుకున్నందుకు ఆ పాయింట్ ఫైవ్ మార్క్స్ నాకు కలిసింది. మిగతా వాళ్ళు ప్రిపేర్ అయిన వాళ్ళు రాంగ్ పెట్టారు, నేను మాత్రం ఆ టూ మంత్స్ కోచింగ్ తీసుకొని వితౌట్ ప్రిపేర్ అవ్వకుండా ఆ క్వశ్చన్ మాత్రం రైట్ పెట్టాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా అప్పుడు ఆ క్షణంలో. Thank you అండి, ఎంత సపోర్టు. ఎప్పుడు నేను ప్రగతికి రుణపడి ఉంటాను, సార్ కూడా రుణపడి ఉంటాను. Thank you so much sir, thank you madam, and thank you అందరికీ.
ఓకే అమ్మా, గాడ్ బ్లెస్ you. ఎంత నవ్వుకున్నావు చూడు, నువ్వు రుణపడి ఉన్నా అన్నావు కదా, మరి రుణం రుణం తీరుస్తావా, అడగమంటావా? గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి జీవితాంతం నీ పిల్లలు అనుకొని, అంతకంటే ఎక్కువ అనుకొని ప్రతి నిమిషం వాళ్ళ చేత telangana ని బాగు చేసేటటువంటి మంచి నాయకుల్ని, మంచి ఆఫీసర్లని, మంచి వ్యాపారస్తుల్ని తయారు చేయాలి. అంటే అన్నీ మన చేతిలోనే ఉండాలన్నమాట ఇంకా. సో దానికి మీ ద్వారానే telangana కి ఇక్కడి నుండి పవర్ అందించాలని నా ప్రయత్నం. ఎందుకంటే ఓసారి అప్పుడు telangana ap విడిపోయి అనేక రకాలుగా విడిపోతే మా బుద్ధప్రసాద్ గారు అప్పుడు ఉపసభాపతిగా ఉన్నారు. ఆయన ఒక కాలేజీ మీటింగ్లో కాలేజీలో సన్మానం చేస్తుంటే అక్కడ అన్నమాట, భౌతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా రెండు భాగాలైనాయి, ఒకే ఒక్క విషయాన్ని మాత్రం ఎవరు భాగాలు చేయలేకపోయారు pragathi విషయంలో అని చెప్పేసి. సో pragathini మాత్రం telangana apగా ఎవరు విడదీయలేకపోయారు, అది కొనసాగాలి మనకి. దాని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే telangana లో ఉన్నటువంటి ఆ లేమి, అంటే కొన్ని ప్రాంతాలు ప్రాంతాలు అత్యంత దిగువ స్థాయిలో బతుకుతున్నటువంటి విషయాలు, వాటికి ఒకే ఒక్క వెపన్ ఓన్లీ ఎడ్యుకేషన్. ఎవడు ఎన్ని ఇచ్చినా, ఎలక్షన్లకు ఇచ్చినా, లేదంటే పథకాలు పెట్టినా అది వచ్చే సక్సెస్ కాదు. కేవలం టీచర్ల ద్వారా సక్సెస్ కావాల్సిందే రాష్ట్రం. సో దానికి మీరందరూ నిక్కచ్చిగా నిలబడి పనిచేస్తారని ఈ ఒక్క మాట ఇస్తే చాలు నాకు, మీరు అన్ని రుణాలు తీర్చేసినట్టే.
మా స్కూల్లో స్టాఫ్లో four members from Pragathi. So నేను ఇలా వస్తున్నాను అని చెప్తే అందరూ మా స్టాఫ్ సార్ని అడగండి అని చెప్పి చెప్పమన్నారు సార్.
Thanks అన్నానని చెప్పు. Okay, good. ఇంటి పక్కనే జాబ్ వచ్చిందని, మా స్కూల్లో నలుగురు మన తాలూకు ఉన్నామని, ఓ సందర్భంలో విజయవాడలో ఒక పెద్ద ఐఏఎస్ల సన్మానాల కార్యక్రమం పెట్టినప్పుడు మన గ్రూప్ టూ పిల్లలు ఒక ఆరు వందల మందిని ఓ పది బస్సులు పెట్టి తీసుకెళ్ళారు విజయవాడ.
అక్కడ అందరూ టీచర్లు వచ్చారు ఆ ఆడియన్స్గా. దాంట్లో కొంతమంది అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ ఈ పక్కనే స్కూల్లో ముప్పై రెండు మంది టీచర్లు ఉన్నారు, అందులో ముప్పై ఒక్క మంది మన స్టూడెంట్స్ అండి అని చెప్పేసి. ఇంతకంటే భాగ్యం ఏం కావాలో చెప్పండి. సో ఇప్పుడు కొత్త పథకం ఏంటంటే టీచర్లే కాక అన్ని డిపార్ట్మెంట్లోనూ మన పీఠాలు స్టార్ట్ అవ్వాలి. నిన్నే మన డిఎస్పి మేడంని పిలవటానికి అని చెప్పేసి నేను ప్రసాద్ అంకులు ఇందాక వచ్చారు కదా ఇక్కడికి, ఇద్దరం కలిసి వెళ్ళాం మూడు రోజుల క్రితం. వెళితే వెళ్ళగానే ముగ్గురు కలిసి వచ్చారు బయటికి. సార్ మేము ముగ్గురు మీ స్టూడెంట్సే, డిఎస్పి గారు ఆఫీస్లో పనిచేస్తుంది నలుగురు మొత్తం, ఆ నలుగురులో ముగ్గురు మన స్టూడెంట్స్ అని చెప్పేసి వదిలొచ్చారు నాకు. ఎంతకంటే మహాభాగ్యం ఏమంటారు చెప్పండి. సో మనం కష్టపడి చదవాలి, మాటలతోనూ మాయలతోనూ ఏవీ కావు. ఇందాక అక్కవాళ్ళు చెప్పినటువంటి కష్టాలు, ఎన్ని కష్టాలైనా అనుభవిస్తాం. కూర్చొని యాక్సిడెంట్ అవుతుంది, విజయాన్ని మాత్రం వదలం. ఇది ప్రగతి స్లోగన్, ఈ మధ్య రీసెంట్ స్లోగన్ ఇది.